ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు ప్రభువారి పేరిట నా ప్రత్యేకమైన శుభవందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అంతర్జాతీయ టీవీ దినోత్సవం, వరల్డ్ టీవీ డే అని చెప్తూ ఉంటారు. అసలు ఈ టీవీ లేకపోతే ప్రపంచాన్ని మనం ఊహించడం చాలా కష్టం కదండి. చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ టీవీ స్క్రీన్కి బాగా అలవాటు పడ్డాం. అసలు ఈ టీవీని కనిపెట్టింది ఎవరు అంటే జేఎల్ బేర్డ్ అనే శాస్త్రవేత్త. ఈయన ఒక విదేశీయుడు. బైబిల్ గ్రంథం ఒక విదేశీ మతానికి చెందింది అని, విదేశస్తుల పుస్తకం మనకి పరిచయం చేయబడింది అని చాలామంది బైబిల్లో ఉన్న సూత్రాలను చదవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇటువంటి అజ్ఞానులు విదేశస్తులు తయారు చేసిన వస్తువులు మాత్రం ఇది ఏ దేశంలో తయారైంది అనేది కూడా ఆలోచించకుండా, అది మన దేశం వస్తువా లేకపోతే విదేశీ వస్తువా అని కూడా ఆలోచించకుండా వస్తువులు వాడేటప్పుడు మాత్రం కనీసం ఇలాంటి ఆలోచనలు కూడా రాకపోవడం నిజంగా హాస్యాస్పదం. సాయంత్రం అయిన తర్వాత ఆకాశంలో చిమ్మ చీకట్లు అలుముకుంటున్నప్పుడు భూమండలం అంతా చీకటిగా మారిపోతుంది కదా. కానీ సాయంత్రం అయ్యేసరికి చీకట్లన్నీ పోయి కోటి కాంతులతో చక్కగా విరాజిల్లుతుందంటే దానికి కారణం ఏంటంటే లైట్ బల్బ్ అండి. ఆ లైట్ బల్బ్ కనిపెట్టింది ఎవరో తెలుసా? Thomas Alva Edison. ఆయన ఒక విదేశస్తుడు. ఎక్కడో ఉన్న భార్యతో, ఎక్కడో ఉన్న భర్తతో, లేకపోతే ఇంకెక్కడో ఉన్న తోబుట్టువులతో మనం మాట్లాడి గంటల తరబడి నిర్విరామంగా అడ్డు అదుపు లేకుండా ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉంటాం, వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉంటాం. సో ఇవన్నీ మాట్లాడడానికి టెలిఫోన్ కావాలి కదా. ఆ టెలిఫోన్ మనం వాడుకుంటున్నాం కదా. ఇంతకీ ఆ టెలిఫోన్ని కనిపెట్టింది ఎవరు అంటే గ్రహం బెల్ అండి. ఆయన ఒక విదేశస్తుడు. సముద్రాల్లో ఎందరో శత్రువులు మన దేశంలోనికి వస్తున్నప్పుడు ఆ దేశంలోకి వచ్చే శత్రువులు అందరితోని పోరాడి వాళ్ళతో యుద్ధం చేయడానికి, మన దేశాన్ని మనం కాపాడుకోవడానికి సబ్మెరైన్స్ వాడుతూ ఉంటామే. ఆ సబ్మెరైన్స్ని కనిపెట్టింది ఎవరో తెలుసా? కొర్నేలియస్ అనే ఒక విదేశస్తుడండి. గుండె వేగం పెరుగుతుందా తగ్గుతుందా, గుండె స్పీడ్గా కొట్టుకుంటుందా, లయ ఎలా ఉంది, నీరసంగా ఉన్నప్పుడు అది ఎలా కొట్టుకుంటుంది, లేకపోతే ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఎలా కొట్టుకుంటుంది హార్ట్ రేట్, ఇవన్నీ గమనించుకోవడానికి మనం స్టెథోస్కోపులు వాడేస్తున్నామే. దాన్ని కనిపెట్టింది ఎవరో తెలుసా? రేనే లెన్నే అనే ఒక శాస్త్రవేత్త. ఆయన ఒక విదేశీయుడు. ఎలక్ట్రిసిటీ లేకపోతే అసలు ఈ ప్రపంచాన్ని మనం ఊహించగలమండి? ఒక లైట్ వెలగాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి, ఫ్యాన్ తిరగాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి, ఒక మోటార్ పనిచేయాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి, వాటర్ ట్యాంక్లోకి ఎక్కాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి. ఇలా ప్రతి విషయంలోని మనం ఎలక్ట్రిసిటీ లేనిదే మనం ఏం చేయలేం. వాటర్ ప్యూరిఫికేషన్కి ఎలక్ట్రిసిటీ కావాలి. ఇండస్ట్రీస్లోని చాలా ఫ్యాక్టరీస్లోని కరెంట్ లేకుండా ఏ పని జరగదు. అలాంటి కరెంట్ని కనిపెట్టింది ఎవరంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనే ఒక శాస్త్రవేత్త. ఆయన ఒక విదేశీయుడు. కలరా వ్యాధి ఒకప్పుడు ఒక ఊపు ఊపేసిందండి ప్రపంచాన్ని. కానీ ఆ కలరా వ్యాధికి మందు కనిపెట్టింది ఒక విదేశీయుడు, వాల్డ్మేర్ హాఫ్కిన్ అనే శాస్త్రవేత్త. ఆంథ్రాక్స్కి మందు కనిపెట్టింది లూయిస్ పాశ్చర్. ఆయన ఒక విదేశీయుడు. నిజంగా ఇవన్నీ కూడా చాలా క్రిటికల్ డిసీజెస్ అండి. ఆ డిసీజ్ మన దగ్గరకు వస్తుందంటేనే మనం భయపడతాం. కానీ ఆ డిసీజ్ రాకుండా మందు కనిపెడుతూ ఆ క్రిములతో ప్రాక్టికల్స్ చేయాలంటే అది సామాన్యమైన సంగతి కాదు. అలా ఒక పోలియోకి మనం చూసుకుంటే ఎడ్వర్డ్ అనే శాస్త్రవేత్త ఒక విదేశీయుడు. ఒక స్త్రీమూర్తి అండి, రేడియో ధార్మిక పదార్థం చాలా ప్రమాదకరమైంది, కానీ భూమిని తవ్వి యురేనియం నుంచి రేడియంను సేకరించడానికి తన జీవితాన్ని దారపోసింది. ఇప్పుడు మనం చీకటి గల రోడ్లలో వెళ్తున్నప్పుడు రేడియం మిలమిలా మెరిసే రేడియం కనిపిస్తుందే, అది మనకి అందించింది ఎవరంటే మేడం క్యూరీ అండి. ఆమె ఒక విదేశస్తురాలు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో పంట పొలాలు చక్కగా పండుతున్నాయంటే, రైతులు సుభిక్షంగా కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నారంటే దానికి కారణం ఏంటంటే, మనం చూస్తున్నామే ధవళేశ్వరం దగ్గర ఒక బ్యారేజ్ కట్టారు సర్ ఆర్థర్ కాటన్. ఆయన ఒక విదేశస్తుడు. వీళ్ళందరూ ప్రపంచ క్షేమం కోసం విదేశ నుంచి వచ్చి ఇక్కడ అనేక మందికి సహాయం చేస్తున్నారు. వీళ్ళందరూ విదేశస్తులు అని చెప్పుకోవడం కంటే ముందు వీళ్ళందరూ క్రైస్తవులు అని చెప్పడానికి నిజంగా చాలా ఆనందిస్తున్నానండి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం కదా టీవీ ఎవరు కనిపెట్టారు అని. జేఎల్ బేర్డ్ అనే శాస్త్రవేత్త ఈ టీవీ ఆవిష్కరించడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు ఒక చర్చ్ పాస్టర్. ఎన్నోసార్లు చర్చ్ దగ్గరికి వెళ్ళి వాక్యాలు వింటున్నప్పుడు దర్శనంలో అనేక మంది దేవుని యొక్క ఇచ్చే ఆ విజువలైజేషన్, ఆ స్క్రీన్ని గమనించడం చాలాసార్లు ఆ సందర్భాలు విన్నాడు. యాకోబు గారి సందర్భంలో కానివ్వండి, దానియేలు గారు, నెబుకద్నెజర్ గారి సందర్భంలో కానివ్వండి, చాలాసార్లు ఈ టాపిక్స్ విన్నప్పుడు ఏదో జరగబోయే సిచ్యువేషన్ని అలా కళ్ళ ముందు స్క్రీన్ లాగా దేవుడు వేసి చూపించడం, ఈ సందర్భాలు చూసినప్పుడు ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ వైపుగా, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ వైపుగా అడుగులు వేశాడు. ప్రపంచానికి నేను ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే క్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుందంటే ప్రపంచానికి క్రీస్తు సువార్త అందిన తర్వాతే దేవుని రాకడ వస్తుంది. కాబట్టి నేను వింటున్న ఈ దేవుని మాటలు ప్రపంచం అంతా వినాలి, నేను వింటున్న ఈ క్రీస్తు మాటలు ప్రపంచం అంతటికీ తెలియాలి అని ఒక టీవీని కనిపెట్టాడు, ఒక టీవీ స్క్రీన్ని కనిపెట్టాడు, ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆయనకున్నటువంటి ఇంటెన్షన్ వేరు, కానీ ఈరోజు ప్రపంచం ఎలా వినియోగిస్తుంది ఈ టీవీని? మంచి విషయాలకు ఎంచుకున్నాడు, ఇది ప్రపంచానికి ఈ మీడియా వెళ్ళాలి అని. కానీ ఈరోజు సమాజం చెడ్డ విషయాలకి, చెడ్డ దృశ్యాలకు చిత్రీకరించడానికి, అనేక మందికి చూపించడానికి ఆ టీవీని వాడుతుందండి. ఈరోజు మనం 4K videos, 8K videos, ఇంకా చాలా చాలా వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. అవి మనం వాడుకునే వెసులుబాటు కలిగించింది జేఎల్ బేర్డ్. ఆయన ఒక క్రైస్తవుడు, ఆయన ఒక విదేశస్తుడు. ఈరోజు మన I for God ministry run అవుతుందంటే దానికి కారణం కూడా ఒక రకంగా చెప్పాలంటే మనం దేవుని యొక్క మాటలు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళడానికి కూడా ఆ క్రైస్తవుడు ఉపయోగపడ్డాడు. ఆ క్రైస్తవుడు చేసినటువంటి ఇన్వెన్షన్స్ ప్రపంచానికి ఉపయోగపడుతున్నాయి. క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదండి. క్రైస్తవ్యం అనేది మనుషుల్ని చెడ్డదారిలోకి నడిపించేది కాదు. వీళ్ళందరూ క్రైస్తవులే, కానీ సమాజానికి మేము ఏదో ఒక త్యాగం చేయాలి, ఏదో ఒకటి ఇవ్వాలి మేము సమాజానికి అని జీవితాలను త్యాగం చేసినటువంటి త్యాగమూర్తులు వాళ్ళు. కానీ సమాజం ఏమనుకుంటుందండి? విదేశస్తులు, విదేశీ మతము అని దానికి ఒక ముద్ర వేసేసింది. సో మనం మన పిల్లలకి అటువంటి ఆలోచనలు కలిగించకుండా ఎలా అయితే అతడు దేవుని వాక్యం తెలుసుకుని ప్రపంచానికి గొప్ప గొప్ప ఆవిష్కరణలు అందించాడో మన పిల్లల్ని కూడా మనం అలా పెంచుకోవాలని ఈ సందర్భంలో మీకు జ్ఞాపకం చేసుకుంటూ టీవీ మీడియాని, స్క్రీన్ని మంచి విషయాలకు మాత్రమే వాడాలని మరొకసారి జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.